అమ్మ, ఇప్పుడు వినాయకుడు జనరల్గా చెప్పాలంటే ఏ దేవుడిని చూసినా చాలా ఫిట్గా ఉన్నట్టు చూపిస్తారు మనకి.
హ్మ్.
రాముడిని చూసినా, కృష్ణుడిని చూసినా, లేకపోతే శివుడిని చూసినా. కానీ వినాయకుడి రూపం దగ్గరికి వచ్చేటప్పటికి కొంచెం మరుగుజ్జు రూపం కింద, కొంచెం పొట్ట పెద్దదిగా ఉన్నట్టుగా, చెవులు పెద్దగా ఉన్నట్టుగా, అలా రూపం మనకి ఏం చెప్తుందమ్మా వినాయకుడి రూపం?
వినాయకుడి రూపం చెవులు ఏంటి పెద్దవి అని అంటే చూడండి, జనరల్గా మూలాధార చక్రానికి చెవులు ఎక్కువ. మూ అంటే ఆయన అధిపతి ఎవరు అంటే మూలాధార చక్రం.
అవునా అమ్మా?
చెవులు ఎక్కువ అంటే ఏంటి అంటే మూలాధార చక్రంలో ఉన్నవాళ్ళు రెండే రెండు వాటిలు అంటే ఒకే ఒక దాని మీద బతుకుతారు. నిజం చెప్పడానికి ఏంటంటే బతకడం కోసం బతుకుతారు.
<chuckles>
బతకడం కోసం బతకడం అంటే అర్థం ఏమిటండి అంటే అక్కడ మూలాధారంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఉండే ఆలోచనలు ఏంటంటే తిండి తినకపోతే ఏమైపోతుందో, నిద్ర అవుతూనే ఉండాలి, బద్ధకంగా ఉండాలి, ఇంకా ఇవన్నీ ఏమవుతున్నాయి ఆయన రూపాన్ని మార్చేస్తున్నాయి. అంటే ఏంటి అంటే మనం చేసే అనార్గనైజ్డ్ పని ఏదైనా ఇప్పుడు చూడండి, ఊబకాయం ఎప్పుడు వస్తుంది, అలా తినేస్తూ తిని, కానీ ఈ ఉపాసన చేయడం ద్వారా అదేమవుతుంది,
యాక్టివేట్ అవుతుంది మూలాధార చక్రం.
మూలాధార చక్రం ఎప్పుడైతే యాక్టివేట్ అవుతుందో అప్పుడు ఏమవుతుంది, విషయవాంఛలు. ఆ చెవులు పెద్దవంటే అర్థం ఏమిటి, మనకు బోల్డన్ని విషయ అన్ని విషయాలు సంగ్రహించడం. దానికి పెద్ద ఎగ్జాంపుల్స్ ఏం చెప్పక్కర్లేదు. ఒక గుడికి వెళ్ళాం అనుకోండి, ఒక గుడి, ఒక దేవుడు గురువు గారి దగ్గరికి ఎవరి దగ్గరికో, ఇక్కడ గురువు గారు అని ఎందుకు చెప్తున్నానంటే ఎక్కడికి వెళ్ళినా మన పని అదే ఉంటుంది. జనరల్గా గురువుల దగ్గరికి ఎందుకు వెళ్తారు అంటే ఏదో మోక్షం కావాలని వెళ్ళి భక్తులు ఉంటారు. కానీ ఇక్కడ రెండు రకాల భక్తులు ఉంటారట. వన్ టైప్ ఆఫ్ భక్తుల్ని ఏమంటారు అని అంటే వాళ్ళు ఎప్పుడూ కోరుకునేది ఏంటి అంటే నాకు గురువు దగ్గరికి ఎందుకు వెళ్ళాను అంటే జ్ఞానం కావాలి, ఈ జ్ఞానం సంపాదించడానికే వెళ్ళాను అనేవాళ్ళు కొంతమంది భక్తులు. రెండో టైప్ ఆఫ్ భక్తులు ఏంటి అంటే వాళ్ళు ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్కి వెళ్తారు. అంటే ఏం జరుగుతుంది ఏంటి విషయం ఇవన్నీ కనుక్కుంటారు. ఈ ఫస్ట్ టైప్ ఎవరైతే జ్ఞానం సంపాదించాలనుకుంటున్నారో వాళ్ళు చేసే పని ఏంటి అంటే గురువు ఏదైతే చెప్తున్నారో ఆ సాధన చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ ఏంటంటే వీళ్ళకి విషయం ఏమిటో అన్నీ తెలుసు, అంటే ఇదేం చేస్తే అదే వస్తుంది, ఆ పూజ ఎలా చేయాలి, అన్ని విషయాలు తెలుసు. కానీ ఎప్పుడు ఏం చేయరు, ప్రాక్టీస్ చేయరు.
పాటించరు, అవి
అంటే చాలా మంది చూడండి, లలితా సహస్రం కోటి సార్లు చదివానండి అంటారు. సరే అమ్మా అని చెప్పేసి పక్కకి వెళ్ళిపోతే వాళ్ళకి నచ్చదు. ఎందుకంటే అదేంటి నేను కోటి సార్లు చదివానంటే ఇంత కళ్ళు పెద్దవి చేసుకుని ఆ అని అనలేదు అని అనుకుంటారు. కానీ ఎప్పుడైతే మన లోపల నుంచి నేను కోటి సార్లు చదివాను అంటే నువ్వు కోరుకుంటుంది అక్కడ ఐడెంటిటీ మాత్రమే. నువ్వు నిజంగా లలితా సహస్రం కోటి సార్లు చదివి ఉంటే నీలో రావాల్సిన మార్పు ఏంటి అంటే లాలిత్యము. అప్పుడు గంభీరత్వం ఎప్పుడైతే వచ్చిందో, నువ్వు లలితలా ఎప్పుడైతే మారావో, నేను చదివాను అన్నది అసలు అక్కడ లేదు కదా.
నేను అన్న పదమే రాదమ్మా
అంటే అర్థం ఏమిటి అంటే అది ఎవరైతే ఇస్తారో దాని పేరు గణపతి అనమాట. అందుకని ఆ చెవులు అంత పెద్దవిగా పొట్ట ఎందుకు అంటే ఈ విషయాలన్నీ వింటున్నాం చెవులతో, వెళ్ళి ఎక్కడ చేరుతాయి?
మూలాధార చక్ర దగ్గర, పొట్ట దగ్గర.
ఈ పొట్టలోనే ఎందుకు మణిపూర్ చక్రంలో. అంటే తిన్నది ఒకటే కాదు, చాలామంది తిండే అనుకుంటారు.
హ్మ్.
ఆహ్, అందుకే మీకు ఎప్పుడైనా ఒక చిన్న స్టోరీ ఉంటుంది. ఆ స్టోరీ ఏమిటిట అంటే నది ఉందిట.
హ్మ్.
నది దగ్గరికి వెళ్ళి మీరు నీళ్లు తాగుతారా తాగరా?
తాగుతాము.
కానీ అది ఎలా ఉంటుంది నది అంటే ఒక చిన్న పాయ, మహా అయితే మన ఇద్దరం కూర్చుని ఇంత పాయలా ఉంటుంది, అందులో నీళ్ళు వస్తూ ఉంటాయి, చక్కగా తాగితే తీయగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు దాహం వేసినప్పుడు అసలు ఇదేంటంటే బాటిల్ వాటరా, ఈ వాటరా, ఆ వాటరా అని ఇంట్లో అనుకుంటారు.
హ్మ్.
కానీ నదిలోకి వెళ్తే అందరూ హ్యాపీగా తాగగలరు, ఎందుకంటే ప్రకృతి సిద్ధమైన నీరు అది.
హ్మ్.
ఏ దానికి తోడు హాయిగా తాగగలిగే స్థితిలో ఉంటాం.
హ్మ్.
కానీ సముద్రం ఎంత విశాలంగా ఉంటుంది చెప్పండి.
హ్మ్.
వెళ్ళి ఇంత చుక్క నీళ్లు తాగి మీ దాహం తీర్చుకోగలరా?
అస్సల
ఎందుకు తీర్చుకోలేకపోతున్నాం?
ఉప్పగా ఉంటుంది.
ఉప్పగా ఉంటుంది. దానికి కారణం ఏమిటో చెప్తాను. ఏంటిట అంటే ఒకసారి సముద్రం దగ్గరికి వెళ్ళి ఒక అతను అడిగేట, అయ్యా ఈ చూడు నది ఇంత చిన్నది కదా, అయినా నేను తాగగలుగుతున్నాను, సముద్రం అంత పెద్దది కదా, నీ నువ్వు ఇంత పెద్దగా ఉన్నావు, నేను నీ దగ్గర ఎందుకు తాగలేకపోతున్నాను, మళ్ళీ లక్ష్మీదేవి అందరూ నీ దగ్గర నుంచే వచ్చారు చిలికితే అని చెప్పినప్పుడు సముద్రుడు ఒకటి చెప్పాట.
హ్మ్. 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 హ్మ్.
ఏమని అంటే, నది ఏం చేస్తుంది అంటే దానికి ఏదైనా ఇవ్వి నువ్వు ఇచ్చిందల్లా మళ్ళీ తీసుకొచ్చి ఎక్కడో ఎక్కడ కలిపేస్తూ ఉంటుంది, సముద్రంలో కలిపేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. సముద్రంలోనే కలిపి
కానీ సముద్రం మాత్రం ఏం చేస్తుంది, ఇచ్చినవన్నిటినీ తనలో ఇముడ్చుకుంటుంది.
తనలో ఇముడ్చుకుంటుంది. హ్మ్.
అంటే ఏంటి అంటే నీకు ఇచ్చిన ప్రతి దాన్ని నువ్వు దానంగా ఎప్పుడైతే బయటకు పంచేసావో అప్పుడు మాధుర్యం, త్రీ తీయగా ఉంటావు, అంటే ఆనందంగా ఉంటావు, హ్యాపీగా ఉంటావు.
అబ్బా! హ్మ్. హ్మ్.
అదే కనుక అన్నీ లోపల దాచుకున్నావు అనుకోండి, అన్నీ నాకే కావాలి నాకే కావాలి అంటే ఉప్పగా ఉంటాను అని చెప్పింది సముద్రం.
అన్నీ నాకే కావాలి, నాకే. హ్మ్.
అంటే అర్థం ఏమిటి అంటే ఆ గణపతి అది మనకి చెప్పడానికే ఆయన అలాగా లావుగా పొట్టిగా చెవులు ఇంత పెద్దగా పెట్టుకుని కూర్చుని ఏంటి అంటే, ఒరే బాబు నువ్వు ఇవన్నీ చేస్తే ఇలా అయిపోతావు, అదే కనుక నాకు పూజ చేసావు అనుకో నువ్వు ఎలా అవుతావు అంటే నీ నదిలా గొప్పగా మారి ఆనందంగా ఉంటావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాధుర్యం అంటే ఇక్కడ తీయదనము అంటే ఓన్లీ తాగే నీటిలో కాదు, ఇచ్చే పనిలో కాదు, మన ఆనందంలో కాదు, అన్నీ తీయే, మాట్లాడే మాటలో కాదు, అన్నిట్లో ఆ స్వచ్ఛత అన్నది వస్తుంది అని చెప్పడమే ఇక్కడ దీని అర్థం.
చే ఆ! హ్మ్. స్వచ్ఛ స్వచ్ఛ హ్మ్. హ్మ్.
ఆ స్వచ్ఛత అన్నది గణపతి ద్వారా వస్తుంది.